నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
నమస్తే అండి. జనసేన శ్రీశైలం నియోజకవర్గం కార్యక్రమాల కోసమని ఈ ఛానల్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ ఛానల్ ప్రారంభించడానికి కారణం ఏమిటంటే, మనం ఏదైనా కార్యక్రమాలు రూపొందించుకున్నప్పుడు, మన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనము మీడియాను ఆశ్రయించాల్సిన అవసరం ఉంటుంది. మనం పేపర్ వాళ్ళని కానీ ఛానల్స్ వాళ్ళని పిలిచినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళని మంచి మర్యాద చేసుకోవాల్సి వస్తుంది. మనం చూస్తేనేమో మధ్యతరగతి పార్టీ, మధ్యతరగతి వ్యక్తులము, ఆర్థికంగా మనము సంతృప్తికరమైన స్థితిలో లేము, మీడియాను పోషించాలంటే పోషించలేము. ఈ పరిస్థితుల్లో ఏమిటంటే మనదైన కార్యక్రమాలు మనం రూపొందించుకోవాలనుకుంటే మనం మన వాయిస్ కావాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉంటాము, కానీ మీడియా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిన వాళ్ళని చూపిస్తారు, మనం చేసిన కార్యక్రమాలు పబ్లిక్లోకి పోవు. కాబట్టి పార్టీ వాయిస్ కావాలి అంటే మనకు ఒక ఛానల్ ఉండాలని చెప్పేసి అభిప్రాయంతో ఈరోజు జనసేన శ్రీశైలం నియోజకవర్గం ఛానల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లాంచ్ చేసుకుంటున్నాము. వాస్తవంగా మనం ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటి, ఛానల్ను మనం ఎట్లా వినియోగించుకోవాలి? మీరు ఎక్కడైనా సరే మండలాల్లో ఏవైనా కార్యక్రమాలు చేసినప్పుడు, మీ ప్రాంతంలో మీరు ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు మీరు చేయాల్సిన పని ఏమిటంటే, ప్రతి ఒక్కరూ ఒక 2 నిమిషాలకు తగ్గకుండా, పెరగకుండా, అంటే ఎక్కువ ఇది కాకుండా ఆ కంటెంట్ మీరు వచ్చేటట్లు, మీరు మాట్లాడే మీ వాయిస్, మీరు ఏంటంటే 2-3 క్లిప్పులు చేసి నాకు వాట్సాప్ పెట్టేసేయండి. మనకు కరెక్ట్గా వీడియో తీయడం రాకపోతే ఎవరినైనా ఒకరిని సపోర్ట్గా తీసుకోండి, హెల్ప్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని బాగా వచ్చేటట్టు చూసుకోండి. శ్రీశైలం నియోజకవర్గం ఈరోజు జనసేన పార్టీ కాంటెస్ట్ చేయాల్సిన నియోజకవర్గం ఇది. సరే, పొత్తులో ఉన్నాము. ఇవాళ పరిస్థితులు ఎట్లున్నాయంటే మనకు, సరే టీడీపీ వాళ్ళు ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళు గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు ఉన్నారు. ఇవాళ మనం చేయాల్సిన పని ఏమిటంటే మన టార్గెట్ అంతా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మరి ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే మనం ఇక్కడ సపోర్ట్లు కొట్టుకొని డీజిల్ పెట్టుకొని పవన్ కళ్యాణ్కి జై అంటే ఆయన ముఖ్యమంత్రి అవుతాడా? మనం చేయాల్సిన పని ఏమిటంటే ప్రతి మండలంలో కూడా మనకు గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు ఉన్నారా? మీకు ఫస్ట్ చెప్పేది ఏమిటంటే, మీరు ఎవరైతే ఇప్పుడు కార్యకర్తలు ఉన్నారో వీళ్ళు సీనియర్ కార్యకర్తలు అవుతారు. రేపు భవిష్యత్తులో వచ్చే వాళ్ళకంటే కూడా మీకు ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది పార్టీలో. మన గ్రౌండ్ లెవెల్లో మనకు బూతులు ఉన్నాయి. ప్రతి బూతుకు 800, 900, 1000 ఓట్ల వరకు ఉంటాయి. అంటే బూత్ కమిటీలను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్లో బూత్ కమిటీలు లేవో ఆ పార్టీ ఎస్టాబ్లిష్ అయినట్టు కాదు. మనం ఖచ్చితంగా చేసుకోవాల్సిన పని ఏంటంటే ఫస్ట్ బూత్ లెవెల్ కార్యకర్తలు ఉన్నారా లేదా. పై నాయకులు ఏం చేయరు, కింది వాళ్ళు ఏంటంటే మనకు బూత్ లెవెల్లో మనము లిస్ట్ తీసుకొని లిస్టులో మన వాళ్ళు ఎవరు, అవతల పార్టీ వాళ్ళు ఎవరు, మనకున్న 900 ఇళ్ళు లేదా ఒక 1000 ఇళ్ళు ఉంటే ఆ ఇళ్లలో మన పార్టీ వాళ్ళు ఎవరు, వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరు, వీళ్ళని ఎట్లా మనం క్లాసిఫై చేసుకోవాలి.
ఒకవేళ వీళ్ళు మనకి ఎంతమంది ఓట్లు వేస్తారు, సాధారణంగా ఏం జరుగుతూ ఉంటుందంటే ఎక్కడైనా కానీ ఎవరికైనా సరే 20% మాత్రం మనకు ఫేవర్గా ఉంటారు, 30% ఎగనెస్ట్ ఉంటారు. మనం ఈ క్యాలిక్యులేషన్స్ ఐడియా పెట్టుకోవాలి. ఈ ఎగనెస్ట్గా ఉండే వాళ్ళు ఎవరయ్యా అంటే మన ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మన పార్టీ వాళ్ళు 20 మందే ఉంటారు, వీళ్ళు 20 మంది మనకు ఓట్లు వేస్తారు. మనం చేయాల్సింది ఏంటంటే 30 మంది మనకు ఓట్లు వేయరు, 20 మంది మాత్రమే మనకు ఓట్లు వేస్తారు. అంటే మన పర్సంటేజ్ తక్కువ ఉంది. ఇక 50% మంది ఉన్నారు కదా, they are neutral people, వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు. వాళ్ళు ఏంటంటే మనం చేసే కార్యక్రమాలను నిరంతరం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పలానా మనిషి ఏం చేస్తున్నాడు, ఎట్లా పోతున్నాడు, ఆ అబ్జర్వేషన్లో ఏంటంటే మనం మంచి చేస్తే మంచిని రికగ్నైజ్ చేసుకుని మనల్ని మంచోళ్ళు అంటారు. లేదంటే మనం చెడ్డ పనులు చేసుకొచ్చినామంటే వాడు దుర్మార్గుడు అంటారు. అప్పుడు ఆ ఓటు ఏదైతే ఉందో మనకు చేంజ్ అయిపోయి మనం మంచి పనులు చేయడం ద్వారా మనల్ని గెలిపించే అవకాశాలు ఉంటాయి. చెడ్డ పనులు చేసిన వాడికి అది మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నేను ఛానల్ పెట్టిన ఛానల్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందా ఇక్కడ కారణం ఏంటంటే ఇది శ్రీశైలం నియోజకవర్గం ఛానల్, నాది కాదు ఇది. 2014 మార్చి 14వ తేదీన మన పార్టీని పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినారు. ఎప్పుడైతే ఆయన ప్రకటించినారో ఆ రోజే మెంబర్లం అయిపోయినాం మేము డిఫాల్ట్గా మెంబర్స్ అయిపోయినాం. ఎందుకంటే ఇక్కడ తప్ప మనకు మనుగడ లేదు ఇంకో చోట. ఇతర పార్టీల్లో వాళ్ళ వాళ్ళ విధానాలు వేరు, వాళ్ళ స్వార్థపూరిత తత్వాలు వేరు. ఇక్కడ మన నాయకుడు ఏంటంటే ఇట్లాంటి నాయకుడు మళ్ళీ రాడు. ఎందుకు రాడో కూడా చెప్తున్నా, మీకు అందరికీ తెలుసు, నాకంటే బాగా తెలుసు మీకు. ఒక నిజాయితీ పరుడు. మన నియోజకవర్గాన్ని ఎంపీగా పోటీ చేసేటప్పుడు ఎస్పీ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, నాకు టికెట్ ఇవ్వమని అడిగినారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అడిగితే 100 కోట్లు అడిగినాడు ఆయన. అదే మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోతే ఎంత రాయాలని చెప్పి చెక్ తీసినాడు ఆయన. మన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, పెద్ద ఆయన వద్దు, నువ్వు అక్కడ ఖర్చు పెట్టుకుని గెలువుపో అన్నారు. ఎస్పీ రెడ్డి గారు స్వయంగా చెప్పిన మాటలు ఇవి. ఏం శ్రీరాములు అంటే ఒక్కరు అంటే ఆ రోజు 100 కోట్ల రూపాయలు తీసుకోవచ్చు ఆయన, లేదంటే 50 కోట్లైనా తీసుకోవచ్చు. అంటే ఒక్క రూపాయి తీసుకోకుండా ఈ రోజు కూడా ఒక నీతివంతమైన రాజకీయం చేయడానికి ఒక వ్యక్తి వచ్చినప్పుడు మనం ఆ వ్యక్తికి ఎంత సపోర్టుగా ఉండాలి గ్రామాల్లో. మనకు వ్యక్తిగతమైన పబ్లిసిటీ అవసరం లేదు, వ్యక్తిగతమైన లబ్ధి అవసరం లేదు. ఒక్కసారి ఆయన అక్కడ కూర్చోబెట్టామంటే, కూర్చోబెట్టగలిగితే, అంటే మనం కూర్చోబెట్టగలుగుతామా అంటే మనకంత శక్తి ఉందా? మనకు లేదు. కాకపోతే ఏంటంటే వారధి కట్టేటప్పుడు శ్రీరాముడికి ఉడత సహాయం చేసిందంట. ఎంత చేసింది అది? అంత పెద్ద వారధికి అంత ఇసుక రాలిస్తే కాదు. మనం కూడా అట్లాంటి వాళ్ళమే. జస్ట్ మనం ఏం చేయగలుగుతామో అనేది మనం ప్లాన్ చేసుకుందాం, ఒక టీమ్గా ముందుకు పోదాం. నేను నాయకుడి కాదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నన్ను నాయకుడిగా మీరు చూడాల్సిన పని లేదు. నేను మీతోటి కార్యకర్తను.
మీరు ఎట్లా క్రియాశీలక సభ్యులో పార్టీలో, నేను కూడా క్రియాశీలక సభ్యుని. ఇక్కడ మీరు ఏదైనా వయసులో పెద్దోడిని అని చెప్పేసి కాస్త మర్యాద ఇస్తే సరే తీసుకుంటా మర్యాద, అంతవరకే. అంతకు మించి మిమ్మల్ని డామినేట్ చేయను. ఈరోజు నాకున్న కొన్ని బాధ్యతలు ఈరోజు కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి 5వ తేదీ శ్రీశైలంలో కండువా వేసుకుంటున్నాను. ఆ రోజు అన్న మన ఆమంచి స్వాములు గారు కూడా వస్తామన్నారు. మరి అన్న వస్తే అన్న చేతుల మీదుగానే వేసుకుంటాం, లేదైనా కానీ క్రియాశీలక సభ్యులుగానే ఉన్నాం కాబట్టి కంటిన్యూగా పార్టీలో చేసుకుంటే వెళ్ళిపోతాం. ప్రజారాజ్యం టైంలో రెండు పార్టీలు కోవర్టులను పంపించినాయి. తెలుగుదేశం పార్టీ కోవర్టులను పంపించింది, కాంగ్రెస్ పార్టీ కోవర్టులను పంపించింది. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కోవర్ట్ ఏం చేసినాడంటే మన పార్టీ ఆఫీస్లోనే, ప్రజారాజ్యం పార్టీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి చిరంజీవి గారిని తిట్టినాడు.
ప్రభాకర్.
ఇక కర్నూలు జిల్లాలో ఒక 100 కోట్ల కోవర్ట్ ఆపరేషన్ జరిగింది. ఒక వ్యక్తికి వైఎస్ రాజశేఖర రెడ్డి 100 కోట్ల రూపాయలు ఇస్తే అందరికీ తలా ఒక కోటి ఇచ్చేసి మిగతా వాళ్ళని ఎవరిని ప్రచారానికి రానివ్వకుండా, ఆయన ప్రచారానికి రాకుండా ఒక కోవర్ట్ ఆపరేషన్ చేయడం వల్ల పార్టీ ధ్వంసమైపోయింది. ఇక్కడ కేవలం ఇద్దరు మాత్రం గెలిచినారు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన పార్టీ మీద కోవర్ట్ ఆపరేషన్స్ జరగవు అనడానికి లేదు, ఖచ్చితంగా జరుగుతున్నాయి, జరుగుతాయి. ఇప్పటికే ఎంటర్ కూడా అయింటారు చాలామంది. కాకపోతే పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి మన పార్టీలో మనం అప్రమత్తంగా ఉండి, ఇంకొకటి ఏంటంటే ప్రజలకు మనం జనసేన వాళ్ళు, జనసేన జన సైనికులు, జనసేన కార్యకర్తలు వీళ్ళంటే మంచి వాళ్ళు, వీళ్ళతో మనం ముందుకు సాగొచ్చు, వీళ్ళని నమ్మొచ్చు అనే నమ్మకాన్ని మనం క్రియేట్ చేయగలగాలి. రెండో విషయం ఏంటంటే గ్రామాల్లో సమస్యలు ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి సమస్యలు, సమస్య లేదు చోటు లేదు. ఇప్పుడు కులాల వారీగా రకరకాల కమ్యూనిటీలకు సమస్యలు ఉంటాయి. ఎవరికి ఏ సమస్య ఉందో మనం రికగ్నైజ్ చేయగలిగి ఆ సమస్యలను మనం పరిష్కరించి వాళ్ళకి అండగా నిలబడిన రోజున మనం వెనక ఉంటారు. మనము వాళ్ళ ఎదురుగా పబ్లిసిటీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే మనము ఇవన్నీ చూసుకొని ఇప్పటి నుంచి, ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరగాల్సింది ఒక ఎత్తు. మనకి ఎలక్షన్స్కు జస్ట్ 2 నెలలు మాత్రమే మనకు సమయం ఉంది. ఇప్పుడు ఎట్లా అయిందంటే మన పరిస్థితి ఏంటంటే మనం బలోపేతంగా లేం కాబట్టి మనకు అవకాశం దక్కల. ఒకవేళ అధినాయకుడికి మనం బరువు పెట్టకూడదు. ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా జరిగి తప్పనిసరిగా జనసేననే పోటీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడితే ఆ రోజు పరిస్థితి ఏంటి? సంసిద్ధంగా ఉన్నామా మనం? లేము. మనం సిద్ధంగా ఉన్నామా? లేము. మనం ఇప్పటిదాకా ఏమనుకుంటున్నామంటే ఆ టీడీపీ వాళ్ళకి ఇస్తారులే, మనం వాళ్ళ వెనక పోయి పనిచేస్తే సరిపోతుంది అనే ఆలోచనతోనే మనం ముందుకు పోతున్నాం ఇప్పటిదాకా. ఒకవేళ టీడీపీకి మనకు చెడితే, చివరిలో మనకు ఇవ్వాల్సినంత మర్యాద ఇవ్వకపోతే, మనం స్వతంత్రంగా పోటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే, ఏర్పడదానికి గ్యారంటీ అయితే లేదుగా. మనకు లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తే ఎస్పీ రెడ్డి గారి కుమార్తె సుజలమ్మ అంటే తిరిగి మేమంతా ప్రచారం చేసినాం. ఆమెకు వచ్చిన ఓట్లు 700 చిల్లర.
1920, 1920.
1900.
మొత్తానికి 2000 కంటే తక్కువ ఉండొచ్చు.
2000 లోపు వచ్చింది, 2000 లోపు వచ్చింది.
వాస్తవంగా ప్రజారాజ్యం టైంలో, ఎందుకంటే ప్రజారాజ్యానికి మరో రూపమే మనం ఇక్కడ కాదనలేం మన పార్టీని, ఎందుకంటే దాంట్లోంచి వచ్చిన మన నాయకుడే ఈరోజు పార్టీని స్థాపించింది. ఆ రోజు పార్టీకి 20,000 ఓట్లు వచ్చినాయి. వీళ్ళు ఏం తిరగకపోతే మనకున్న నమ్మకం అది, మన ఓటు బ్యాంక్ అది, మనం కాపాడుకోవడం కాదు, మనం దాన్ని కైవసం చేసుకోవాలి. మన ఓటు బ్యాంకును మనం పోకుండా మనం జాగ్రత్త పడాలి. ఆ పరిస్థితుల్లో మాత్రమే మనం ముందుకు పోగలుగుతాం. చివరిగా చెప్పే విషయం ఏంటంటే, గ్రామాల్లో అందరితో మంచిగా ఉండండి, అందరినీ నవ్వుతూ పలకరించండి. వాళ్ళు పలకరించకపోతే మీరే పలకరించండి. నమస్తే అని నానండి. నమస్కారం అనేది తప్పు కాదు, అది సంస్కారం. అవతల వ్యక్తి మనల్ని పలకరించిన ఈగోలకు పోవద్దు. వీడు పలకరించలేదులే, వీడు నాకు ఎగనెస్ట్గా ఉన్నాడు లేదు, దూరం పోకూడదు. మనం ఎప్పుడు కూడా ఇట్లే కలుపుకొని పార్టీని బలోపేతం చేసుకోగలిగితే రేపు మన నాయకుడికి మనం అండగా నిలబడగలుగుతాం. ఇది ప్రతి కార్యకర్త ఆలోచించాల్సిన విషయం. ఇది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఆత్మకూరు నాయకులు, మన శ్రీశైలం నియోజకవర్గం బాధ్యులు అశోకు, మీ అందరికి శ్రీశైలం నుంచి కూడా మీరు చాలా ప్రయాసాలకు, వ్యయ ప్రయాసాలకు వచ్చి వచ్చినారు. తమ్ముడు మా చాలా దూరం నుంచి వచ్చినావు, తిమ్మనపల్లిలో మనోళ్ళు ఉన్నారని చెప్పి నాకు ఐడియా లేదు. Very good. ఇప్పుడు ఎందుకంటే నాకు మీతో ఇప్పుడు ఏంటంటే కాస్త నాయకులుగా ఉన్న వాళ్ళతోనే నాకు పరిచయాలు ఉన్నాయి తప్ప కార్యకర్తలతో ఎప్పుడు కూడా మీతో కూడా ఎప్పుడు నాకు పరిచయాలు లేవు. ఇప్పుడు ఏంటంటే ఇంకా ప్రత్యక్షంగా వచ్చేస్తున్నా కాబట్టి మీ అందరితో సంబంధాలు కొనసాగుతాం. మీకు ఏదన్నా నాతో అవసరం ఉంది మాట్లాడాలనుకున్నప్పుడు నేరుగా నాతో కలవచ్చు, నాతో మాట్లాడవచ్చు. మనం ఎట్లా పోవాలా, ఏం చేద్దాం, సమస్యలు మీకు ఏదైనా కానీ మీ పర్సనల్ సమస్యలు వచ్చినా కానీ నేను పరిష్కరిస్తానని చెప్పి హామీ అయితే ఇవ్వను, కానీ వీలైనంత వరకు నా చేతనైనంత వరకు మీకు సహకరిస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. అందరికి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.